నమస్తే, YM6 news కి స్వాగతం.
వితంతువులకు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వంపై మహిళలు ఆగ్రహం. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలో సుమారు 200 మంది వితంతువుల పెన్షన్ కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న పెన్షన్ రాక కుటుంబాన్ని పోషించుకోలేక ఎంతో ఇబ్బందికి గురవుతున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ఓట్లతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పేద ప్రజలు పట్టించుకోవడం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అని మళ్లీ కేసీఆర్ని గెలిపించుకుంటామని మహిళలు ఆశాభావం వ్యక్తం చేశారు. పెన్షన్ రాని అర్హులైన వారికి, వృద్ధులకు ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ప్రతి నెల ఆర్థిక సహాయం చేస్తున్నారని వారికి ధన్యవాదాలు తెలిపారు. తక్షణమే మహిళలకు పెన్షన్, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చి పేద ప్రజలు ఆదుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని స్థానిక మహిళలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయినపల్లి డివిజన్ చెందిన వృద్ధులు, వితంతువు పెన్షన్కు దరఖాస్తు చేసుకున్న వారు పాల్గొన్నారు.
మళ్ళీ స్టార్ట్ చేయి. చెప్పమ్మా, ఏంది?
మా భర్త చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది, పింఛన్ రావట్లేదు. నేను రెంట్ కట్టుకొని బతుకుతున్నా. నాకు ముగ్గురు ఆడపిల్లలు. మాకు పింఛన్ ఇస్తా అంటుండు, ఇస్తలేడు కేసీఆర్, మరి రేవంత్ రెడ్డి. మరి అన్నిటికీ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మరి నేను ఎట్లా బతకాలా? నేను కష్టం చేసుకుంటేనే నాకు వెళ్తుంది, లేకుంటే వెళ్ళట్లేదు.
ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నావా?
చేసుకున్నా కానీ మాకు ఏది ఇవ్వట్లేదు. మాకు ముద్దం నరసింహనే మాకు 500 ఇచ్చిపోతున్నాడు.
ఒక నెల అయినాక వస్తాయి, ఒక నెల అయినాక
మాకు కేసీఆర్ ఉన్నప్పుడే మాకు మంచిగా ఉండే. మాకు ఇప్పుడు ఈయన వచ్చి ఏం చేస్తుంది మాకు సాయం?
ఏం మంచిగా లేదు.
సరే, ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని ఏం కోరుతున్నావు నువ్వు? ఏం డిమాండ్ చేస్తున్నావు?
మాకు పింఛన్ ఇవ్వమంటున్నాం, మాకు గరీబోళ్ళకి ఇల్లులు ఇవ్వమంటున్నాం.
అక్కడ చూడు. వద్దు.
ఇల్లు ఇవ్వమంటే న్యాయం చేయమని అంటున్నాం మేము. నాకు మా మమ్మీ ఒక్కతి, మాకు ఎవరికి రెంట్ కట్టుకొని ఉండాలి, మా ఇద్దరికి భర్త లేడు. మేము ఎట్లా బతకాలా, మేము ఎట్లా ఇల్లు తీసుకోవాలా? మాకు చేస్తేనే వెళ్తుంది.
కిరాయిలు కడదుమా, తిందుమా, ఇద్దరు బాసాన్లు తోముకొని మొగళ్ళకి పనులు లేవు.
కిరాయిలు కట్టుకోవాలా, పిల్లల్ని చదువుకోవాలా, మళ్ళీ ఏం చేయాలా? మేము చేసుకునేదాకా మాకు వెళ్తలేదు. మాకు పింఛను, మాకు ఇల్లు ఒకటి ప్రతి ఒక్క రేటు పెరిగింది, ఏం తెచ్చుకుని తినాలా?
నూనె పాకెట్లు, బియ్యాలు అన్నీ పెరిగినాయి.
మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏమని చూసుకోవాలా? ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలా, నేను ఎవరిని చూసుకోవాలి?
ముగ్గురు ఆడపిల్లలు నీకు?
ముగ్గురు ఆడపిల్లలు, మా మమ్మీ ఒక్కతే నాకు. మాకు ఈ పింఛన్ ఇవ్వమని, ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
రైట్.
మాకు అదే మేము కోరుకునేది.
ఓకే.
కొంతప్పుడు మాకు మంచిగా ఉండే, ఇప్పుడు ఏం లేదు. మాకు కూలు దొరుకుతలేవు, ఏం దొరుకుతావు, చిప్పలు తోముకుంటున్నాము. అయ్యే ఈ వాట అయిపోయిందని చేసిండు. మాకు ఆ పింఛన్ లేకున్నా పర్వాలేదు, కానీ మాకు అన్ని మంచిగా ఉండాలి. మాకేం లేదు. ఆ పింఛన్ అయ్యే 5 1000 రూపాయలు ఎక్కువ చేస్తాను, వెంటనే ఎక్కువ చేసిండు. 1000 రూపాయలు ఎక్కువ మాకు 2000 ఇచ్చిండు. బస్సు ఆడదాలు బస్సులు ఆపుతలేరు, మా కాలు ఇరుగుతున్నాయి. అబ్బాయి ఏమంటే బస్సు బస్సు పిరి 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 అని పెట్టింది, కానీ ఏం లాభమే లేదు మాకు.
నీకు పెన్షన్ వస్తుందా?
ఆ పింఛన్ వస్తుంది 2000.
మళ్ళీ ఇప్పుడు నీకు ఏం కావాలి?
కేసీఆర్ మాకు ఇల్లు కావాలా, ఇల్లు కావాలా, పింఛని కావాలా.
ఏమడుతున్నావు రేవంత్ రెడ్డి? ఇల్లు కావాలనుకున్నావా?
మా 4000 ఇస్తాను, నేను 4 మా ముగ్గురు కొడుకుల కాలు ఇరిగింది, ఒక్క రూపాయి లేదు.
సార్,
మా భర్త చనిపోయి 4 సంవత్సరాలు అవుతుంది. మాకు అప్పటి నుంచి చిన్న వస్తలేదు. మరి మీరు వచ్చి మాకు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఏం వస్తలేదు. మాకు అన్న
ప్రజాపాలన మీరు దరఖాస్తు చేసుకున్నారా?
తీసుకొచ్చినాము, దరఖాస్తు ఇచ్చినాము. నేను 4 సార్లు ఇచ్చిన, కానీ అన్న మాకు నెలకు 500 ఇస్తున్నాడు.
పింఛన్ వస్తుందని చెప్పి ముద్దమన్న కార్పొరేటర్ గారు నెలకు 500
నెలకు 500 ఇస్తున్నాడు.
సరే, సీఎం రేవంత్ రెడ్డి గారికి నువ్వేం చెప్తావు ఈ సందర్భంగా?
రేవంత్ రెడ్డి కూడా మాకేం వచ్చి ఏం చేయలేదు. ఆయన ఇచ్చింది ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు మంచినే మాకు అన్ని ఇస్తా అని దరఖాస్తులు అన్ని ఇచ్చినాము. ఇచ్చినాం కానీ ఇప్పుడు కూడా మీ ఇంట్లో వచ్చిన వాళ్ళకి వచ్చినాయి. మా బిడ్డ వాళ్ళకి ఇల్లు కూడా వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమి ఇస్తలేడు.
ప్రాబ్లం చెప్పు.
ఇల్లు కావాలి. ఇంతకు ముందు కూడా ఫస్ట్ అప్పుడు 2016లో పెట్టిన కేసీఆర్కి అప్పుడు పెట్టిన, అప్పుడు ఫోన్ వచ్చింది, అప్పుడు రాలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఇది వచ్చినాక కూడా మళ్ళీ రాలేదు. కాల్ ఫోన్ ఇంటికి వచ్చి చెక్ చేసుకుని మళ్ళీ రాలేదు. 2500 వేస్తున్నారు, అది రాలేదు. ఇప్పుడు మేము కిరాయిల పాయింట్ కిరాయి కట్టుకుంటా, 6000 కిరాయి కట్టుకుంటా మేము ఉండగలుగుతున్నాము. ఇప్పుడు మీకు ధన్యవాదాలు. మాకు ఇది చేస్తే ఆనందం. మీకు
మాకు
ఇది హెల్ప్ చేస్తే మీకు సంతోషం. మీకు అందరికి మీకు ధన్యవాదాలు.
పింఛన్ రాలేదు, నువ్వు మా ఓట్లు వేయించుకున్నావు, నీ అవసరానికి ఓట్లు వేసినాము, ఓట్లు వేసి ఏముంటుంది, ఓట్లు వేసి గెలిపించినాము. గెలిపించినా మాకు పింఛను డబుల్ బెడ్రూమ్ ఇస్తే మీకు పుణ్యం ఉంటుంది. నువ్వు 4000 వేస్తాను, 2000 కూడా ఇస్తలేవు. కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే మాకు. కేసీఆర్ మంచిగా చేసిండు. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? మాకు ఏం ఆధారం లేకుండా చేసినావు. పింఛన్లు లేవు, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ లేదు, ఏది లేదు మాకు. అయినా కానీ కేసీఆర్ ఉంటే గెలిస్తే వరకు ఇన్నాళ్ళు ఉందాం మేము. గరీబులకు కడుపు కొట్టి గరీబులకు కడుపు కొడుతున్నావు. గరీబులకు చాలా అన్యాయం చేస్తున్నారు మీరు. ఉన్నోని పెడుతున్నారు, లేనిది మనకు పెడతలేరు.
లేనోనికి తీసి ఉన్నోనికి పెడుతున్నారు.
లేనోని తీసుకొని ఉన్నోని పెడుతున్నాడు. కానీ ఒక్కటన్నా మాకు చెప్పాలా మరి? మాకు మంచి 4000 అన్న 2000 ఎలా ఇవన్నీ ఎలా వడ్డీ సంఘం చూసి మాట్లాడుతున్నాం మేము. మా సంఘం గుడికాడ నుంచి మాట్లాడుతున్నాం మేము, వడ్డీ సంఘం.
ఓకే.